Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ kadapa జిల్లా kadapa local ITI circle దగ్గర నుంచి బ్రదర్ జావీద్ గారు మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 8 పందెం పుంజులను అయితే అమ్మకానికి ఇచ్చి ఉంచడం జరుగుతుంది. సో ఈ 8 పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క రంగులు వచ్చేసరికి రసంగులు, సేతువాలు, పచ్చకాకులు, కాకిడేగలు, ఎర్ర నెమళ్ళు, నెమళ్ళు, నెమలి పింగళాలు అనమాట. టోటల్గా 8 పుంజులు ఉన్నాయి. సో 8 పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసరికి 24 వరకు వీటి యొక్క ఎత్తులనే ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసరికి 3 కేజీలన్నర నుంచి 4 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసరికి 13 నెలల నుంచి 15 నెలల మధ్యలో ఉన్నాయని చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 5,000 రూపాయలు చెప్తున్నారు. విత్ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి, ట్రాన్స్పోర్ట్తో కలిపి 5,000 రూపాయలు అయితే వీటి యొక్క ధరలు అయితే చెప్పడం జరిగిందండి. ఒక్కొక్క దాన్ని 5,000 రూపాయలకైతే ఇస్తానని చెప్తున్నారు, ట్రాన్స్పోర్టేషన్తో సహా అనమాట. సో 8 పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ kadapa జిల్లా kadapa local ITI circle దగ్గర. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి జావీద్ గారు అనమాట. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకి అని చెప్తున్నారండి. సో నేనైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయను. సో నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి. బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో.